హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మంచి harvestతో మీ ముందుకైతే వచ్చిన. చాలా హ్యాపీగా అయితే ఉందండి. ఎప్పుడు మనం harvest చేసుకున్నప్పుడు పైన కనిపించే కూరగాయలు, ఇంకా ఇలా ఆకుకూరలు ఇవన్నీ కూడా మనకి మొక్క ఎలా పెరుగుతుంది అనేది ఈజీగా అర్థమవుతుంది. అదే భూమిలో పెరిగేవి harvest చేసినప్పుడు ఒక తెలియని ఆనందం అయితే, ఒక ఎక్సైట్మెంట్ అనేది మనలో ఉంటుంది కదా. ఇంకా పొద్దు పొద్దున్నే ఇట్లా గార్డెన్లోకి రాగానే ఏదో ఒక తినడానికైతే మనకు దొరుకుతుంది. అలాగే ఆవాలు కూడా సీడ్స్ తయారవుతున్నాయి, అవి కూడా చూద్దాం నెక్స్ట్ harvestలో. ఈరోజైతే మామూలుగా రెండు రకాల అల్లాలు అయితే వేసాను. ఒకటేమో మ్యాంగో జింజర్, ఇంకొకటి నార్మల్ జింజర్ అనమాట. మామిడి అల్లము, మామూలు అల్లము మనం రెగ్యులర్గా మార్కెట్లో దొరికేది అది. ఇవన్నీ కూడా నేను నాటుకునేటప్పుడు మీకు సాయిల్ మిక్స్ ఏ విధంగా కలపాలి, అవన్నీ కూడా ఎట్లా నాటుకున్నాను అనేది కూడా వీడియో చేసి పెట్టిన, చూడని వాళ్ళు ఉంటే చూడండి. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్లో అడగండి. ఈ సిక్స్ ఇయర్ గార్డెనింగ్లో నేను ఇంటికి సరిపడా కూరగాయలతో పాటు ఇట్లా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ కూడా పెంచుకుంటున్నాను. అదే అల్లం, వెల్లుల్లి, పసుపు, ఇంకా మనము ఇంకా కొన్ని రకాలు ఉంటాయి కదా దుంప జాతికి చెందినవి, చామగడ్డ ఇవన్నీ కూడా, ఆలుగడ్డ ఇవన్నీ కూడా. ఇవన్నీ ఏంటంటే మనం కుండీలలో కాబట్టి మనకు సంవత్సరానికి సరిపడిన రాకపోయినా కానీ కొంతలో కొంత మనము మంచిగా harvest చేసుకుంటున్నాము. కొన్నేమో మనకు రెగ్యులర్గా మార్కెట్లో దొరికేవి తీసుకొచ్చి నాటుకుంటే, మరికొన్నేమో బయట కొనుక్కొని అయితే తెచ్చుకొని నాటుకుంటున్నాను. అన్నీ కూడా సక్సెస్ అవుతున్నాయి. కొన్ని ఫెయిల్ అయినా కానీ అందులో అనుభవాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి, నాకు తెలిసిన విషయాలు చెప్తాను. మీరు కూడా ఏమైనా టిప్స్ షేర్ చేయాలనుకున్నా చేయండి. మరింత ఎక్కువ పండిద్దాము మనము. ఆర్గానిక్ ఫుడ్ కొంతలో కొంతైనా తిని ఆరోగ్యంగా ఉందాము. ఇప్పుడంతా కూడా మందుల తిండి కదా, ఫెర్టిలైజర్స్ అని అవన్నీ సగం వరకు అయితే మనం బియ్యము, ధాన్యం జాతికి చెందినవన్నీ కూడా మనము మందులవే తింటున్నాము. కొంతలో కొంతలో ఈ కూరగాయలు కానీ పండ్లు కానీ ఇలా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ నుంచి వచ్చిన హెర్బ్స్ మనము ఈ విధంగా పండించుకుంటే ఎంతో హ్యాపీగా అయితే ఉండొచ్చండి. ఇవి పండించడంలో ఒక తెలియని ఆనందం అయితే ఉంటుందండి. ఈ మొక్కలు పెంచడము ఒక హాబీ అనే కాకుండా మనలో తెలియని ఉత్సాహము, ఉత్తేజం అనేది కనిపిస్తూ ఉంటుంది. మొక్కలు పెంచుతున్న వాళ్ళకైతే అది చెప్పనవసరం లేదు. మనం ఎంత పండించామన్న దానికంటే చిన్న ఒక పండు అయినా సరే మనకు ఎంతో హ్యాపీనెస్ని ఇస్తుంది, కోట్లు విలువ చేసేంత ఇస్తుందండి. అది ఒక గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే చాలా చాలా అర్థమవుతుంది. ఎందుకంటేనా ప్రతిదీ కూడా మనము ఇంట్లో పడేసే వాటిని మొక్కలకిస్తూ మొక్కల నుంచి అయితే ఇంత ఆరోగ్యకరంగా ఒక్క మందులు కూడా వేయకుండా వస్తున్నాయంటే మనకి చాలా, అది కూడా డబ్బులు ఖర్చు లేకుండా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఖాళీగా ఉన్న టైంలో ఒక విత్తనం నాటేస్తే వాటి నుంచి కూరగాయలు, ఇట్లా దుంప జాతివి అయితే దుంపలు, ఇట్లా రకరకాలుగా అయితే చేసుకుంటూ ఉన్నాం కదా. నాకైతే చాలా ఆనందంగా ఉంది, ఆరోగ్యంగా కూడా ఉన్నాను. హెల్త్ ప్రాబ్లం కూడా సగం వరకు అయితే పోయింది. ఈరోజైతే రెండు రకాల అల్లం అయితే harvest చేస్తున్నాను చెప్పిన కదా. మొదట చూపించింది మామూలు అల్లము, ఇప్పుడు రెండోది మ్యాంగో జింజర్, మామిడి అల్లం అంటారు కదా, పచ్చళ్ళు శ్రేష్టమైంది అంటారు. ఇదైతే నేను నూట యాభై రూపాయలకి చిన్నవి మూడు ముక్కలు అయితే వచ్చినాయండి. ఆ చిన్న మూడింటిని మీకు చూపించిన విధంగానే యూనివర్స్ ఆయిల్ మిక్స్లో అయితే కలుపుకున్నాను. కొన్ని అయితే పసుపు అవన్నీ కూడా లేయర్ మెథడ్లో నాటుకుంటే కొన్ని ఈ విధంగా అన్నమాట. అంటే మనకు అప్పటికప్పుడు మట్టి ఏ విధంగా కన్వీనియంట్గా ఉంటే ఆ విధంగా అయితే నాటుకుంటూ ఉంటాను. అన్ని పద్ధతులు కూడా ఆర్గానిక్లో ఫాలో అవుతూ ఉంటాను. కొన్ని చెప్పి ఎవరైనా తెలుసుకుంటే కొన్ని టీవీ వీడియోల ద్వారా చూసి నేర్చుకొని అయితే ఈ మిద్దె తోటనైతే కొనసాగిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం నాటుకొని ఐదు నెలలు అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ చెట్టు మొత్తం కూడా ఇట్లా పూర్తిగా ఎండిపోయిందనమాట. ఎండిపోయినప్పుడు ఇంకా మనకి ఈ చెట్టుకి మనం నీళ్లు పోయొద్దు. నీళ్లు పోస్తూనే ఉంటే ఏమవుతుందంటే ఆ వచ్చిన దుంపలు కానీ లోపల కుళ్ళిపోతూ ఉంటాయి. మనకి మనం నాటుకున్న అల్లం రెడీ అయిందని ఈ విధంగా అయితే తెలుస్తుంది. పసుపు అయినా ఆలుగడ్డలైనా ఏవైనా దుంపజాతివి పైన ఆకులు ఎండిపోవడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొంచెం మనకి ఆకులు ఎండిపోతున్నాయి స్టార్ట్ అవుతుంది అంటే మనం ఇంకా వాటికి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం ఆపేయాలి, నీళ్ళు పోయడం కూడా ఆపేయాలి. నేను దీనికి ఒక మూడు రోజుల నుంచి అసలు నీళ్ళు ఇవ్వలేదు. ఇంకా సడన్గా ఇంకా చూసేసరికి ఇంకా ఇది ఆల్రెడీ నాటుకొని కూడా మనము చూసుకోవాలి, ఎన్ని మంత్స్లో నాటుకున్నాము, ఎప్పుడు నాటుకున్నాము అనేది ఒక క్యాలిక్యులేషన్ అయితే ఉంచుకోవాలి. ఎందుకంటే అందరం మొక్కలు పెంచుతాము, కొన్ని తెలిసి తెలియక పెంచిన, కొన్ని అప్పుడే మనకి ఎప్పుడు ఇది పెంచాలి అనుకొని నాటేస్తూ ఉంటాం. స్టార్టింగ్లో కొన్ని తెలియదు కదా రూల్స్, అట్లా నేను స్టార్టింగ్లో చాలా ఫేస్ చేసిన, అందుకే మీతో షేర్ చేస్తున్నానండి. కానీ ఈ దుంప జాతివి ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు నాటుకోవడానికి వీల్లేదు. మనం జూన్లో నాటుకున్నాం అనుకోండి, ఇట్లా డిసెంబర్ ఎండింగ్ కానీ జనవరి వరకు ఒక సిక్స్ మంత్స్ లోపల ఈ harvest అనేది రెడీ అవుతుంది. అదే పసుపు అయిందనుకోండి, మనకు తొమ్మిది నెలల టైం అయితే కరెక్ట్గా ఉండాలి. చెట్లు పచ్చగా ఉన్నాయి కానీ సరిగా దుంప సరిగా ఫామ్ కాదు, అందులో వాల్యూస్ కూడా తక్కువగా ఉంటాయి అన్నమాట. మనకు పూర్తిగా తయారైంది ఎప్పుడైనా సరే మంచి వాల్యుబుల్గా ఉంటుంది, మనకి పడ్డ కష్టానికి కూడా ఫలితం దక్కుతుంది. చూసారు కదా, చెట్లు మొత్తం ఈ విధంగా డ్రై అయిపోవాలి. ఈ మామిడి అల్లం ఏంటంటే మామూలు అల్లంతో పోలిస్తే పసుపు ఆకుల్లాగా ఉంటుంది. చూస్తే ఆ మట్టి అంతా కూడా ఒక మామిడికాయ ఫ్లేవర్తో ఉంది. చిన్న ముక్క తిని చూసిన నేను, ఒక తోతాపరి తిన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది.
ఈ మామిడి అల్లం ఫస్ట్ టైం నేను నాటుకున్నా కానీ మంచి హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది. అసలు ఎట్లా వస్తుందో ఏందో అనుకున్నాను. మామూలు అల్లం అయితే చాలాసార్లు పెంచిన, ముందు రెసిపీస్లలో కషాయాలు అవన్నీ చేసుకున్నాం, చూపించాను కదా. నేను మధ్య మధ్యలోనే తీసేస్తున్న దాని గురించి ఒక అవగాహన ఉంది కాబట్టి నాకు ఈజీగా పెంచేయగలిగినాను. ఇంకా ఇదంటే ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం పెంచిన ఎట్లా వస్తాయా ఏందా అనుకున్నాను. మూడు అల్లం ముక్కలతోటి మనకింత కేజీన్నర పైన దాదాపు రెండు కిలోల వరకు ఉంటుండొచ్చు నాకు తెలిసి. ఇంత వచ్చిందంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అయితే ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే, ఇది కొంచెం ఒక ఇంట్లోకించి ఒక నాలుగైదు పీసెస్ ఒక మంచి మొరబ్బానైతే తయారు చేసి మీకు ఆ రెసిపీని కూడా షేర్ చేస్తాను. మిగతాదంతా కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉంచుకుంటాను. మళ్ళీ మనం ఇది ఎప్పుడు నాటాలి అని డౌట్ వస్తుంది కదా ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసే వాళ్ళకి. ఇట్లా మళ్ళీ మీ దగ్గర ఉన్న అల్లంని ఒక పక్కకు జల్లీలో వేసేసి ఒక సజ్జ పైన కానీ ఎక్కడనో కానీ చిన్న బుట్టిలో వేసి పెట్టేసేయండి. అది నాటుకునే టైం వరకు దానికి మళ్ళీ స్ప్రౌట్స్ వస్తూనే ఉంటాయి.
ఇట్లా ఒక్కసారి మనం విత్తనాలు కొన్నాం అనుకోండి, ఇంకా మనం పండించుకొని వాటి నుంచి మనం ఇంట్లోకి తీసుకోవచ్చు. అదేవిధంగా మన విత్తనాలు మనమే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇప్పుడైతే నేను కొన్ని సీడ్స్ దాచి ఉంచుతాను. మళ్ళీ జూన్లో నాటుకునేటప్పుడైతే మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారు కదా, ఒక మూడు అల్లం మొక్కలతోటి మనకి రెండు కిలోల దాకా దాదాపుగా ఇంత అయితే వచ్చింది. చాలా హ్యాపీనెస్ అయితే ఉంటుందండి. గార్డెనింగ్ అంటే మనం ఏదో ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటాం, కానీ ఇట్లా కూరగాయలు పండ్లు అవన్నీ కాకుండా ఇట్లా మెడిసినల్ వాల్యూస్ ఉన్న అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా పండించుకున్నాం అనుకోండి, ఇంటికి సరిపడా మనం కరెక్ట్ ప్లాన్తో చేసుకుంటే ఇవి కూడా పండించవచ్చు. మనకి చిన్న చిన్న కంటైనర్లో అయినా కానీ ఈజీగా పెరుగుతాయి. దీనికి కావాల్సిందల్లా దుంప జాతికి మంచిగా ఎరువు ఉండి ఒక్కసారి కలిపేసి ఇచ్చినాం అనుకోండి, ఇంకా మనకి కొన్ని అల్లము ఎల్లిగడ్డ ఇవన్నీ కూడా మనకు ఐదారు నెలల్లో వచ్చేస్తాయి. ఆ పసుపు ఒక్కటి మనకు తొమ్మిది నెలల టైం అయితే పడుతుంది. ఇంకా ఇవన్నీ కూడా ఎంతో ఈజీగా పెంచుకోవచ్చు. ఎక్కువ పెస్టుల బాధ ఉండదు మనకి. ఒక్కసారి మట్టి బలంగా కలిపేసి ఇవి నాటుకున్నామంటే ఇంకా రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇస్తూనే వీటిని ఎంతో ఈజీగా అయితే పెంచవచ్చు. ఇదండి నాకు తెలిసిన విషయము. ఈరోజు harvest నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. మరిన్ని విషయాలు అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మీ కామెంట్ ద్వారా మీ విలువైన టైంని కేటాయించి ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇంకా మీ మాట ద్వారా కూడా నాకు ఏదో ఒకటి అయితే చెప్పండి, నాకు ఒక మంచి బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మరిన్ని పండిద్దాం, మరిన్ని విషయాలను షేర్ చేసుకుంటాం. మీ ఇంకా ముందు ముందు వీడియోలో కొత్త రకాలు అయితే రాబోతున్నాయి. అవన్నీ చూడాలనుకుంటే మరి మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సరే మరి ఉంటాను. వీడియో ఎట్లా అనిపించింది అనేది తప్పకుండా తెలియజేయండి. మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. గార్డెనింగ్తో పాటు కుకింగ్ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తుంటాను. ఇంకా మీకు ఏం ఎక్కువగా ఏది నచ్చింది అనేది చెప్పడం మాత్రం మర్చిపోకండి. గార్డెనింగ్ వీడియోసా, కుకింగ్ వీడియోసా? ఈ వీడియోని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఉంటాను మరి.